అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మిత్రులతో మాట్లాడుతూ కొన్ని మాస్ వార్నింగు కూటమి ప్రభుత్వంకి ఇచ్చారు. అది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వార్నింగు అది కూటమి ప్రభుత్వం కాదు, ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, దానివల్ల పార్టీకి వచ్చినటువంటి నష్టం ఏంటి, కూటమి ప్రభుత్వంకి వచ్చినటువంటి లాభం ఏంటి అనేది నేను ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా ఒక మాట అన్నారు. ఏంటన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఒక విత్తనం నాటారు, ఒక మొక్క నాటారు. అది చాలా దారుణమైన మొక్క, అది చాలా హింసాత్మకమైన మొక్క, అది చెడ్డ మొక్క, పెరిగి వృక్షం అవుతుంది. ఈ సాంప్రదాయాన్ని మానుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎల్లకాలం మీదే ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మా వాళ్ళు నేను చెప్పినా కూడా వినే పరిస్థితి ఉండకపోవచ్చు అప్పుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే దీని గురించి మనం మాట్లాడుకుంటే సింపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి బెదిరించారు, ఎవరిని బెదిరింపులకు గురి చేస్తున్నారు అంటే కామన్ ఓటర్లు ఉంటారు కదా, న్యూట్రల్ ఓటర్లు. వాళ్ళు ఎలా ఉంటారంటే ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు మనకి ఉపయోగపడతారు, ఎవరి వల్ల మనకి ఉపయోగం కలుగుతుంది, ఎవరి వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఎవరి వల్ల ఉద్యోగ అవకాశాలు కల్ వస్తాయి అని చెప్పేసి ఆలోచిస్తూ వాళ్ళకు ఓటేసే కొంతమంది న్యూట్రల్ ఓటర్లు ఉంటారు. మరి కొంతమంది జగన్మోహన్ రెడ్డి మద్దతుదారులు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారి మద్దతుదారులు చంద్రబాబు నాయుడు గారికి ఓటర్లు వేస్తారు. మధ్యలో ఎవరైతే మధ్యలో ఎవరైతే నోట్లు నోట్రల్ ఓటర్లు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే చిన్న బెదిరించారు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చే హయాంలో మాది వస్తుంది ప్రభుత్వం, వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా మీ పని చూస్తాం, ఖచ్చితంగా నీ సంగతి చెప్తాం అనే సెన్స్లో మాట్లాడడం జరిగింది. అప్పుడు న్యూట్రల్ వాటర్ ఏమనుకుంటాడు, అచ్చా నెక్స్ట్ హయాం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు అంటే, ఇంత పక్కాగా చెప్తున్నాడు మేము వచ్చేస్తామంటే, చంద్రబాబు నాయుడు గారి వల్ల రాష్ట్రానికి అభివృద్ధి లేదా, అభివృద్ధి చేయలేకపోతున్నాడా, అప్పులు తెచ్చేశాడా అనే ఒక ఆలోచన వల్ల కలుగుతుంది. దా దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారిని ఓటేస్తే బాగుంటుందేమో అనే ట్రాన్స్లోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నము. ఇక రెండో పాయింట్ ఇంకా రెండో పాయింట్ ఏంటంటే పోలీస్ యంత్రాంగం కేసుల గురించి మాట్లాడారు. ఏంటది? సినిమాలో డైలాగులు మాట్లాడితే తప్ప, సినిమాలో డైలాగులు మాట్లాడితే తప్పు అంటే సెన్సార్ బోర్డు ఉంది కదా, మీరు డైలాగులు తీసేయండి, సినిమాలు రిలీజ్ చేయకండి, సినిమాలు తీయకండి అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో సీఎంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, చాలా విషయ పరిజ్ఞానం ఉండాల్సినటువంటి వ్యక్తి. అలాంటి మీరు ఇలా సిల్లీగా, ఇలా చాలా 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 మైండ్లెస్గా మాట్లాడడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సెన్సార్ బోర్డు ఉండేది, సెన్సార్ పనిచేసేది ఏంటి? సినిమాలో ఏవైనా అభ్యంతరకర సన్నివేశాలున్నా, అభ్యంతరకర డైలాగులున్నా సినిమాలో మాత్రమే, సినిమా కోసం మాత్రమే, వినోదం కోసం మాత్రమే, ప్రజల్ని వినోదం కల్పించటంలో అందులో ఉన్న అసభ్యకర సన్నివేశాలు కానీ, అసభ్యకర డైలాగులు కానీ, అసభ్యకర పదజాలం కానీ ఉన్న ఎడల దాన్ని నివారించుటకై ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ ఈ సెన్సార్ బోర్డు. ఈ సెన్సార్ బోర్డు పనిచేసే పద్ధతి ఇది. అయితే మనం చేసింది ఏంటి, మీరు వెళ్ళింది ఏంటి? మీరు ఒక చనిపోయిన వ్యక్తికి పరామర్శించడానికి వెళ్ళినటువంటి తరుణంలో అక్కడ మీ కార్యకర్తలు పెట్టిన ప్లకార్డులు ఏంటి? అది సినిమా డైలాగులు అయినప్పటికీ మీరు బెదిరింపు చర్య కింద పెట్టినటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేయాలి అనే సందర్భం వాడినందుకు గాను ఇది తప్పే. ఇంతకన్నా క్లారిటీగా మీ సజ్జల కూడా చెప్పడు ఇంత క్లారిటీగా. సో మీ ఒక వాక్ స్వాతంత్రం అంటే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి వాక్ స్వాతంత్రం ఉంది. అట్లనే మీ వాక్ స్వాతంత్రం అవతల వ్యక్తికి ఇబ్బంది కలిగించినంత వరకు మీ వాక్ స్వాతంత్రం స్వాతంత్రమే. అవతల వ్యక్తికి ఎప్పుడైతే ఇబ్బంది కలిగిస్తుందో ఆబ్వియస్లీ అది తప్పే. కాబట్టి ఇలాంటి సిల్లీ సింపుల్ చీప్ మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే మీరు సీఎం స్థాయిలో, అంటే గతంలో ఐదు సంవత్సరాల్లో సీఎం స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి విషయం ఏంటి, దీని గురించి ఎలా మాట్లాడాలని మాట్లాడితే కొంచెం బాగుంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎంత బెదిరించినా, ఎంత భయపెట్టినా, ఎంత ప్రొలాంగ్ చేసినా, ఎంత టార్చర్ చేసినా ఇప్పుడున్నటువంటి ప్రజలు, ఇప్పుడున్నటువంటి ఓటర్లు చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు, చాలా చదువుకున్న వాళ్ళు. సో గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాజకీయాల పరిస్థితులు వేరే, ఓటర్ల పరిస్థితి వేరే. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయాలు వేరే, ప్రజలు వేరే. నేను గత వీడియోలోనే చెప్పా, ఇలాంటివి ఏవైనా చేస్తే, ఇలాంటి బెదిరింపు మాటలు ఏమైనా మాట్లాడితే ఓటర్లు తొక్కి పెట్టి నార తీస్తారు, ఇది ఏ పార్టీ అయినా. కాబట్టి మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా విషయంపై అవగాహన కల్పించుకొని మాట్లాడితే మంచిదని నా ఉచిత సలహా. తీసుకుంటే మీ ఇష్టం, తీసుకోకపోతే మీ కర్మ. Thank you. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.